Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి తెలంగాణ నుంచి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనం చూసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ నుంచి ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. Twenty twenty four twenty twenty ఫైవ్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి name of the recruitment notification సంబంధించి అండ్ కేటగిరీస్ సంబంధించిన పోస్టులు ఏమేమి కవర్ అయ్యాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ ఏ మంత్లో నోటిఫికేషన్ రిలీజ్ చేశారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామ్ ఏ మంత్లో ఉంటుందని చెప్పి ఇవ్వడం జరిగింది. And name of the recruitment agency, దేని ద్వారా రిక్రూట్ చేస్తున్నారని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్స్ ఏంటి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన రిమార్క్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి ఇక్కడ ఇచ్చారు. ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఫిబ్రవరి మంత్లో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కండక్ట్ చేస్తారు. టీజీపీఎస్సీ వాళ్ళు మనకి రిక్రూట్ అయితే చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ మనకి గ్రాడ్యుయేషన్ విత్ స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్, దానికి సంబంధించిన పోస్టులకు సంబంధించి అండ్ దానికి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ మనకి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ గ్రూప్ త్రీ సర్వీసెస్కి చూసుకున్నట్టయితే మనకి ఆల్రెడీ గ్రూప్ త్రీ సర్వీసెస్ సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి నవంబర్ ట్వంటీ ఫోర్లో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఆల్రెడీ మీకు తెలుసు ఇవ్వడం జరిగింది. Graduation with specialization qualification for certain post, అంటే వాళ్ళు చేసిన గ్రాడ్యుయేషన్ సంబంధించిన స్పెషలైజేషన్తో పాటు దానికి సంబంధించిన సర్టెన్ పోస్ట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన థర్డ్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి lab technician grade two, nursing officer లేదా స్టాఫ్ నర్స్ లేదా ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ లేదా ఫార్మసిస్ట్ ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించి lab technician grade two, nursing officer, pharmacist, ఈ విధంగా దీనికి సంబంధించిన వేకెన్సీస్ పోస్టులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉంటుంది. దానికి మనకి మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి రిక్రూట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ ఇన్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ కోర్స్తో పాటు వాళ్ళకి Other qualifications for lab technician post G N M, B S c nursing లేదా నా బీఎస్సీ నర్సింగ్ వచ్చేసి ఫర్ నర్సింగ్ ఆఫీసర్ పోస్ట్కి, లేదా డి ఫార్మసీ చేసిన వాళ్ళు, బీ ఫార్మసీ చేసిన వాళ్ళు, లేదా ఫార్మా డి చేసిన వాళ్ళు ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి అండ్ డిప్లొమా ఇన్ ఫార్మసీ సంబంధించి మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది థర్డ్ పోస్టుకు సంబంధించి. అండ్ మనకి ఇక్కడ ఫోర్త్ పోస్టుకు చూసుకున్నట్టయితే మనకి గ్రూప్ టూ సర్వీసెస్ మనకి నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ నోటిఫై అయితే చేయడం జరిగింది. నోటిఫికేషన్ మనకి డిసెంబర్లో రావడం జరిగింది. దీనికి సంబంధించి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫిఫ్త్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి engineering and other post in మనకి టీజీ ట్రాన్స్కోలో టీజీ ఎన్పిడిసిఎల్ అండ్ టీజీ ఎస్పీడిసిఎల్కి సంబంధించి మనకి పోస్టులు చూసుకున్నట్టయితే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లేదా అసిస్టెంట్ ఇంజనీర్ లేదా సబ్ ఇంజనీర్ అండ్ అదర్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ అక్టోబర్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి ఎగ్జామ్ వచ్చేసి మనకి జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్న కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి name of the recruitment agency వచ్చేసి టీజీ ట్రాన్స్కో అండి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ బీఈ, బీటెక్, డిప్లొమా లేదా అదర్ ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్స్ సంబంధించి ఉండడం జరుగుతుంది. సిక్స్త్ పోస్టుకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్లో గెజిటెడ్ కేటగిరీకి సంబంధించిన పోస్ట్ అండి. ఇవన్నీ డిగ్రీ దీనికి సంబంధించిన కేటగిరీ ఆఫ్ పోస్ట్ చూసుకున్నట్టయితే డిగ్రీ లెవెల్ ఇంజనీరింగ్ పోస్టు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ ఏఈ పోస్టులు లేదా ఈక్వివాలెంట్ పోస్ట్ ఇంజనీర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్కి బేస్ చేసుకొని ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి మనకి అక్టోబర్ ట్వంటీ ఫోర్లో ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి జనవరి ట్వంటీ ఫైవ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి టీజీపీఎస్సీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన qualification B E, B Tech and equivalent qualification అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ సెవెంత్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి టీచర్ టీచర్ పోస్టులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ జనవరి ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి name of the recruitment agency వచ్చేసి స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ బీఈడి, డిఈడి లేదా ఈక్వివాలెంట్. దీనికి సంబంధించి ఇక్కడ రిమార్క్స్ ఇవ్వడం జరిగింది. T E T is not recruitment exam, it is mandatory qualifying exam for certain teacher post. TET అనేది రిక్రూట్మెంట్ ఎగ్జామ్ కాదండి, it is a mandatory qualifying exam అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన ఎయిత్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. Group one preliminary including the group one పోస్ట్లో మనకి అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ సంబంధించిన పోస్టులకు సంబంధించి మనకి యూపీఎస్సీ ప్రిలిమినరీకి సంబంధించిన ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ సంబంధించిన పోస్ట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆల్ నైన్టీన్ కేటగిరీస్ పోస్టులు అనేది మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అక్టోబర్ ట్వంటీ ఫోర్లో రావడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్లో కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన మనకి ఏజెన్సీ వచ్చేసి టీజీపీఎస్సీ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. Recruitment agency. Qualification any graduation, specialized qualification పోస్టులకు సంబంధించి ఉండడం జరుగుతుంది. మనకి ఇక్కడ నైన్త్లో నైన్త్ సీరియల్ నెంబర్ చూసుకున్నట్టయితే మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి gazetted scale other professional services, ఇవి ఏదైతే గ్రూప్స్లో ఇవ్వని పోస్టులు ఉంటాయో అవి సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. Gazetted scale other professional services సంబంధించిన పోస్టులు, దీనికి సంబంధించిన category of post degree and above లెవెల్కి and professional services in department corporation సొసైటీలో ఉన్న దానికి సంబంధించి నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుంది. జనవరి ట్వంటీ ఫిఫ్త్న మనకి నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా graduation in the concerned subject అయితే ఉండి ఉండాల్సి ఉంటుంది. పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి D S C of teachers in school education డిపార్ట్మెంట్కి సంబంధించి టీచర్ పోస్టుకు సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్లో మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మనకి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ డిగ్రీ విత్ బీఈడి లేదా ఇంటర్మీడియట్ విత్ డిఈడి లేదా అదర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఉండడం జరుగుతుంది. అండ్ మనకి లెవెన్త్ చూసుకున్నట్టయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ వస్తుంది. మే ట్వంటీ ఫైవ్లో మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. టీజీపీఎస్సీ వాళ్ళు తీయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనకి ట్వెల్త్ పోస్టుకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి టీచర్స్ నోటిఫికేషన్ మళ్ళీ మనకి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ ట్వంటీ ఫైవ్న కండక్ట్ చేస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు దీనికి సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ బీఈడి, డిఈడి లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ థర్టీన్త్ పోస్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి మనకి జూలై ట్వంటీ ఫిఫ్త్న కండక్ట్ చేయడం జరుగుతుంది. జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్న కండక్ట్ చేయడం జరుగుతుంది. టీజీపీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అపియర్ అవుతారో పాస్ అయిన వాళ్ళు, క్వాలిఫై అయిన వాళ్ళకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి ఫోర్టీన్త్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎస్ఐ పోస్టులు, ఎస్ఐ సివిల్ లేదా ఈక్వివలెంట్ పోస్టులకు సంబంధించి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అనేది సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్. అండ్ ఇన్స్పెక్టర్ పోస్టుకి సంబంధించి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ మనకి ఫిఫ్టీన్త్ పోస్ట్ చూసుకున్నట్టయితే P C constable civil preliminary written టెస్ట్కి సంబంధించి ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ రోజున మనకి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఎస్ఐ నోటిఫికేషన్, అదేవిధంగా police constable notification and August twenty ఫిఫ్త్న మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. టీజీపీఆర్బీ వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ వచ్చేసి క్వాలిఫికేషన్. అండ్ మనకి సిక్స్టీన్త్ పోస్ట్కి సంబంధించి చూసుకుందాం మనము. సిక్స్టీన్త్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి అకాడమిక్ పోస్టు డిగ్రీ కాలేజీలకు సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో మనకి పోస్టులు చూసుకున్నట్టయితే lecturers, librarians, physical director in degree colleges లేదా ఈక్వివాలెంట్ పోస్ట్ మనకి స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. జూన్ ట్వంటీ ఫిఫ్త్న మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసేది మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ విత్ ఎన్ఈటీ లేదా ఎస్ఎల్ఈటీ లేదా పిహెచ్డి ఇన్ కన్సర్న్ సబ్జెక్ట్లో చేసి ఉండాల్సి ఉంటుంది. అండ్ మనకి సెవెంటీన్త్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి మనకి రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్లో మనకి డిగ్రీ లెక్చరర్స్ అండ్ ఈక్వివాలెంట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్టయితే మనకి degree lecturer and equivalent post అనేది రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజెస్లో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జూన్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేది వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏజెన్సీ టీఆర్ఐబి వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన qualifications post graduation with NET లేదా ఎస్ఎల్ఈటీ లేదా పిహెచ్డి ఇన్ కన్సర్న్ సబ్జెక్ట్లో చేసి ఉండాల్సి ఉంటుంది. ఈ ఎయిటీన్త్ కాలం చూసుకున్నట్టయితే మనకి గ్రూప్ టూకి సంబంధించి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని ఇంక్లూడ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి మనకి ఇక్కడ all sixteen category of post already మనకి ఏ జిఎంఓ ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ నెంబర్ ప్రకారం ఇచ్చారో దాంతోపాటు other similar post in state గవర్నమెంట్కి సంబంధించి కూడా కేటగిరీస్ ఆఫ్ పోస్టు కవర్డ్ అవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మే ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఇవ్వడం జరుగుతుంది. And exam date October twenty twenty five ఉంటుంది. టీజీపీఎస్సీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ లేదా స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ దానికి సంబంధించిన పోస్టుకు సంబంధించి ఉండడం జరుగుతుంది. అండ్ నైన్టీన్త్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు చూసుకుందాం. మనకి ఇక్కడ గ్రూప్ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి రాబోతుంది. దాంతోపాటు వాళ్ళు గ్రూప్ ఫోర్ అనేది క్లబ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది all ten categories of post mentioned in G M O S number fifty ఫైవ్కి సంబంధించి, దాంతోపాటు అదర్ సిమిలర్ పోస్టు గవర్నమెంట్కి సంబంధించి లేదా కార్పొరేషన్ సంబంధించి లేదా సొసైటీస్ ఆఫ్ the state గవర్నమెంట్కి సంబంధించి ఈ కేటగిరీకి సంబంధించిన పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్ ఉండడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జూలై ట్వంటీ ఫిఫ్త్న జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ట్వంటీ టూ మనకి ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఏజెన్సీ టీజీపీఎస్సీ వాళ్ళు చేయడం జరుగుతుంది. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ లేదా స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్ దానికి సంబంధించిన సర్టెన్ పోస్టులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. కాలం చూసుకున్నట్టయితే మనకి సింగరేణికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ గ్రేడ్కి సంబంధించిన వేరియస్ వేకెన్సీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి management trainee E two grade and మైనింగ్కి సంబంధించి అండ్ ఈఎన్ఎం సంబంధించి and F and A finance and account సంబంధించి అండ్ సివిల్కి సంబంధించి and general duty medical officer సంబంధించి ఈ టూ గ్రేడ్కి సంబంధించిన నోటిఫికేషన్ జూలై ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్న రావడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న కండక్ట్ చేయడం జరుగుతుంది. సింగరేణి వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ బీఈ బీటెక్ లేదా బీఎస్సీ ఇంజనీరింగ్ అండ్ క్వాలిఫికేషన్ అనేది రెగ్యులర్గా చేసి ఉండాల్సి ఉంటుంది. అండ్ మైనింగ్ ఇంజనీరింగ్ లేదా సివిల్ ఇంజనీరింగ్ లేదా ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ లేదా electrical and electronic triple E చేసిన వాళ్ళు లేదా సీఏ చేసిన వాళ్ళు, I C W A, C M A, M B B S and registration with Telangana State Medical Council సంబంధించిన సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అనేది మనకి మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింకు, ఈ పీడిఎఫ్ సంబంధించిన డిస్క్రిప్షన్ లింకు నా యూట్యూబ్ ఛానల్లో మీరు కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ప్రజెంట్ తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్కి సంబంధించి twenty twenty four and twenty twenty five గాను తెలంగాణ ప్రభుత్వం మనకి ఇచ్చిన జాబ్ క్యాలెండర్ సంబంధించిన డీటెయిల్స్. ఫర్దర్గా మన ఛానల్లో ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.